Hi, hello, welcome to Kiran TV. నేను మీ స్వప్న. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు stock market ట్రేడర్ Lalithendranath గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ stock market ట్రేడింగ్లో ఆస్ట్రాలజీ అనేది వర్కౌట్ అవుతుంది అని మీరు ప్రీవియస్గా ఒక వీడియోలో తెలియజేశారు. అసలు ఆస్ట్రాలజీకిను ట్రేడింగ్కి ఎట్లా లింక్ అయి ఉంటుందంటారు? ఎట్లా వర్కౌట్ అవుతుందంటారు?
సో అంటే నేను ఫస్ట్ WD Gann theory చదివినప్పుడే నాకు కూడా స్టాక్ మార్కెట్కి ఆస్ట్రాలజీకి లింక్ ఉంది అని ఫస్ట్ నేను తెలుసుకున్నాను.
ఓకే.
అయితే WD Gann theories చదివినప్పుడు ఏంటంటే ఆయన టూల్స్ ఉంటాయి కొన్ని, అవి ఎలా డ్రా చేయాలి ఏంటి అనే దానికి ఎక్కడ ఆధారాలు లేవన్నమాట. కాకపోతే పర్టికులర్ వేలో చేస్తే మాత్రమే రిజల్ట్స్ వస్తాయని ఉంది, కానీ ఎక్కడ మొదలు పెట్టాలి ఎక్కడ ఆపాలి అనేది దానికి ఎక్కడ అంటే పర్టికులర్ ఇలానే డ్రా చేయాలి అని రూల్ అయితే ఏం లేదు.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే అసలు ఇది ఆస్ట్రాలజీకి ఎలా లింక్ అవుతుంది ఏంటి అనేసి నేను దానికోసం పర్టికులర్గా ఆస్ట్రాలజీ చదవడం కూడా జరిగింది. అంటే ఓన్లీ stock market రిలేటెడ్గా ఆస్ట్రాలజీ చదవడం కూడా జరిగింది. అప్పుడు ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళలో భార్యకి భర్తకి మనకి కుండలి చార్ట్స్ అని చూస్తారు.
అవును.
సో stock market కూడా కుండలి చార్ట్ ఉంటుంది. సో stock market కుండలి చార్ట్స్ వీటి మీద నేను కొంచెం స్టడీ చేసినప్పుడు అప్పుడు నాకు అర్థమైంది, మనకేంటంటే అమావాస్యకి పౌర్ణానికి అలలు, సముద్రం అలలు అనేది కొంచెం ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటుంది కదా.
అవును.
అయితే అమావాస్యకి పౌర్ణమికి ఒక్క సముద్రం మాత్రమే ఎఫెక్ట్ అవ్వదు, ఓవరాల్ భూమి అంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. అయితే మనకి భూమిలో దొరికే రెండు ముడి పదార్థాలు ఏంటి అంటే క్రూడ్ ఆయిల్, గోల్డ్. ఈ రెండే మనకి ప్రపంచం మొత్తాన్ని శాసిస్తుంది. యుద్ధాలు జరిగినా ఏం జరిగినా ఈ రెండింటి గురించి జరుగుతూ ఉంటాయి.
అవును.
క్రూడ్ ఆయిల్, గోల్డ్ ఈ రెండిట్లో ఏది ఎఫెక్ట్ అయినా కానీ మనకి ఏం ఎఫెక్ట్ అవుతుందంటే ఫస్ట్ డాలర్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
డాలర్ అంటే ఏంటి? కరెన్సీ. అది కరెన్సీ ఎఫెక్ట్ అయిందంటే బ్యాంక్స్ ఎఫెక్ట్ అవుతాయి. బ్యాంక్స్ ఎఫెక్ట్ అయినాయి అంటే ఆ బ్యాంక్స్ మీద ఆధారపడ్డ కంపెనీస్ ఎఫెక్ట్ అవుతాయి. కంపెనీస్ ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా వాటి షేర్లు ఎఫెక్ట్ అవుతాయి. ఇలా ఆస్ట్రాలజీ అనేది స్టాక్ మార్కెట్కి డైరెక్ట్గా లింక్ అయి ఉంది.
ఓకే.
సో ఇది WD Gann అనే వ్యక్తి ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ప్రాక్టికల్గా ఆయన ప్రూవ్ చేసేసారు. సో దానికి ఏంటంటే ఈ ఆస్ట్రాలజీతో పాటు ఆయన జామెట్రీని కూడా యాడ్ చేసి కలిపి చేశారనమాట.
ఓకే.
అది
మీరు ఓన్గానే ఇది అనలైజ్ చేసుకున్నారా సార్, ఈ థియరీ అంతా?
నేను అంటే నాకు చాలా టైం పట్టింది అది ఆ టూల్స్ని ఎలా డ్రా చేయాలి అని, అంటే పర్టికులర్గా ఆస్ట్రాలజీని రిలేట్ చేసుకుని ఇలా రిలేట్ చేసుకొని నాకు అది ఎలా డ్రా చేయాలని తెలుసుకోవడానికి నాకు నెలలు పట్టింది.
అబ్బా!
అది.
Okay sir, thank you.
Thank you.